ప్రతి ఒక్కరూ రోజు ధ్యానం చేయటం ద్వారా మానసిక ఒత్తిడిని తగ్గించుకొని ఉల్లాసమైన ఆరోగ్యవంతమైన జీవనాన్ని పొందవచ్చని పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు తెలిపారు. ఈ నెల ఇరవై ఒకటో తేదీన ప్రపంచ ధ్యాన దినోత్సవాన్ని పురస్కరించుకొని జీలుగుమిల్లి మండలం కామయ్యపాలెం గ్రామంలోని Shri Ramachandra machine Heartfulness centre నందు ప్రత్యేక ధ్యాన కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఈ కార్యక్రమాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకుని తమ మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవాలని ఆయన కోరారు. అలాగే అధికారులు, ప్రజాప్రతినిధులు, కూటమి నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి ఉపాధ్యాయులు మడివి పుల్లారావు, బద్దె ముత్యాలరావు, రావుల నాని తదితరులు హాజరై పాల్గొన్నారు.
ఇరవై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ప్రపంచ ధ్యాన దినోత్సవంగా ఆ రోజు మొత్తం రాష్ట్రం అంతా కూడా జరుపుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా మనం ఈ ధ్యానానికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క కుటుంబంలో కూడా ఈ ధ్యానం చేస్తే తప్పకుండా వారికి మానసిక ఉల్లాసం, అలాగే శారీరక ఉల్లాసం, ఆరోగ్యంగా ఉండటానికి ధ్యానం చాలా దోహదపడుతుంది. ఇది ప్రభుత్వం కూడా చాలా ప్రతిష్టాత్మకంగా ఈ ధ్యాన దినోత్సవాన్ని కూడా జరుపుకోవడం జరుగుతుంది. అలాగే వైజాగ్లో కూడా భారీ ఎత్తున సీఎం గారు, అలాగే డిప్యూటీ సీఎం, ప్రధానమంత్రి మోడీ గారి సారథ్యంలో అక్కడ ఈ ధ్యాన దినోత్సవం జరుపుకోవడం జరిగింది. అలాగే ఈరోజు నియోజకవర్గాల్లో భారీగా జరపమని ఆదేశించడం జరిగింది. ప్రపంచ ధ్యాన దినోత్సవం సందర్భంగా ఆదివారం నాడు కామేపాలెం హార్ట్ఫుల్నెస్ సెంటర్ నందు ఈ ధ్యాన దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవాలని నిర్ణయించడం జరిగింది. కనుక ఆ రోజు జీలుగుమిల్లి మండలంలో ఉన్నటువంటి ఎవరైతే అధికారంగా యంత్రాంగం, అలాగే నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కామేపాలెం ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ప్రత్యేకించి ఈరోజు ఈ ధ్యానానికి ప్రతి ఒక్కరూ ఉదయం ఒక గంట సేపు ఈ ధ్యానం కనుక చేస్తే ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉంటారు. అలాగే ఏదైతే మెంటల్ టెన్షన్స్ ఉన్నాయో అవన్నీ కూడా పోయి చాలా మానసిక ఉల్లాసంగా ఉండటానికి ఈ ధ్యానం చాలా ఉపయోగపడుతుందని మీ అందరికీ తెలియజేస్తూ, కనుక ఆదివారం ఇరవై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు కాయంపాలెం నందు ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఈ ధ్యాన దినోత్సవాన్ని ప్రపంచ ధ్యాన దినోత్సవంగా ప్రకటించి ఆ రోజు ఈ కార్యక్రమం చేయ చేయదలుచుకున్నాం. కనుక అందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.